ఎపిసోడ్-2: శరీరం నాది, కాని నేనేమీ శరీరం కాదు. మానవుడి మాయాభావం. ఒక యువకుడు అద్దం ముందు నిలబడి తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ ఉన్నాడు. సున్నితమైన సంగీతం నేపథ్యంగా. మనిషి జన్మించిన వెంటనే ఈ శరీరాన్నే తనం అని భావిస్తాడు. నేను ఈ రూపం, ఈ ముఖం, ఈ చర్మం అని అనుకుంటాడు. కాని ఈ శరీరం మారుతూ ఉంటుంది. బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం అన్ని రూపాలే. కాని ఆత్మ మాత్రం అదే. యువకుడు తన చిన్ననాటి ఫోటోను చూస్తూ ఆశ్చర్యపోతాడు. యువకుడు ఆలోచనగా, ఇది నేనా? ఇప్పుడు నేను ఇంత మారిపోయాను. అయినా నా లోపల ఏదో ఒకే భావం ఉంది. అది మారలేదు. గురువు దర్శనం. ఆ యువకుడు తిరిగి తన గురువర్య ఆశ్రమానికి చేరుకుంటాడు. యువకుడు: గురువర్య, ఈ శరీరం మారుతుంది. అయితే నేను ఎక్కడ స్థిరంగా ఉంటాను? గురువు స్మితంతో, బిడ్డా, నువ్వు నీ చొక్కా మార్చుకుంటావు, కాని నువ్వు మారిపోదు కదా. అలాగే ఈ శరీరం కూడా ఆత్మ వేసుకున్న వస్త్రం మాత్రమే. గురువు పక్కన ఉన్న చెట్టులో ఎండిన ఆకులు గాలి తాకిడికి ఊడిపోతున్నాయి. గురువు: ఈ ఆకుల్లా శరీరం క్షీణిస్తుంది, కాని చెట్టు అంటే ఆత్మ ఎల్లప్పుడూ నిలిచే ఉంటుంది. శరీరం మీద అవగాహన. యువకుడు ధ్యానంలో కూర్చున్నాడు. శరీరంపై దృష్టి. ధ్యానంలో అతను తన శరీరాన్ని గమనించాడు. శ్వాస వస్తోంది, పోతోంది. హృదయం కొడుతోంది. కళ్ళు మూసుకున్నా లోపల ఏదో చూస్తున్నాడు. యువకుడి అంతరస్వరం: ఈ శరీరం నాది, కాని నేనే దీనిలో బంధించబడలేను. శరీరాన్ని చుట్టి ఉన్న కాంతి ఆరగా అంతరకాంతి వెలుగుతుంది.
సత్యబోధన. గురువు తపస్సు స్థలంలో కూర్చొని ఉన్నాడు. పక్కన శిష్యుడు ప్రశాంతంగా వింటున్నాడు. గురువు: నీకు శరీరం కావాలి జీవించడానికి. కాని జీవితం ఈ శరీరంలో ఉండే ఆత్మలోనే ఉంది. శరీరం కూలిపోతుంది, కాని నీవు కూలవు. నరేషన్: శరీరం నీది, కాని నువ్వు శరీరం కాదు. నువ్వు ఆత్మ, రూపం దాటి ఉన్న రూపం.
శాంతిక్షణం. సాయంత్రం సముద్రతీరంలో యువకుడు కూర్చొని ఉంది. అలలు వస్తూ పోతున్నాయి. యువకుడు మృదువుగా, ఇప్పుడు అర్థమైంది, ఈ శరీరం ఒక యాత్రలోని నౌక మాత్రమే. నేనే ఆ సాక్షి ప్రయాణికుడు.
సూర్యాస్తమయం. కాంతి నీటిపై ప్రతిఫలిస్తుంది. ధ్యాన సంగీతం మెల్లగా పెరుగుతుంది. ముగింపు. శరీరం వస్తుంది, పోతుంది, కాని నేను అనేది ఎప్పటికీ ఉంటుంది. శరీరాన్ని మించి ఉన్న ఆ సాక్షి స్వరూపమే ఆత్మ.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.